హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో పండు మిరపకాయ నిలవ పచ్చడి పెట్టడము. ఏ పనిలో అయినా సరే మనకి ఏది కూడా సాఫీగా సాగదు. దేనిలో అయినా ఒడిదుడుకులు ఉంటాయి, లాభ నష్టాలు ఖచ్చితంగా ఉంటాయి. మనం ఒక పని చూస్తున్నామంటే ఆ పని చూడటానికి మనకి చాలా తేలిగ్గా అనిపిస్తుంది, భలే తేలిగ్గా చేసేస్తున్నారే అన్నట్టుంటుంది. అదేం కాదు, దానిలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం అనమాట. ఈరోజు అలాంటి ఇబ్బంది ఒకటి ఎదుర్కొన్నాను, అదేంటో చెప్తాను. అలాగే Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఇంకా ప్యాకింగ్ అయితే ఒక్కొక్కసారి డైలీ జరుగుతుంది, ఒక్కొక్కసారి రోజు విడిచి రోజు జరుగుతుంది. ఈరోజు ఆ ప్యాకింగ్ అంతా కూడా చేసేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో అయితే చూస్తారు. ఇదిగోండి, ఇంకెక్కడ వచ్చేసి మా వాళ్ళు పండు మిరపకాయలు తొడాలు తీస్తున్నారు. ఇంక చిన్న చిన్న ముక్కలు కోస్తున్నారనమాట. ఇంక Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో సీజన్ అప్పుడైతే మాత్రం పండు మిరపకాయల పచ్చడి కూడా ఒకేసారి ఏ పచ్చడి కూడా నేను యాభై కేజీలు వంద కేజీలు అలా తీసుకోను, పెట్టను అనమాట. ఎప్పటికప్పుడు వీలైనంత ఫ్రెష్గా అందిద్దాము అన్న ఉద్దేశంతో ఈ పచ్చడి మనకు రెండు సంవత్సరాల వరకు నిలవ ఉంటుంది. అయినా సరే అలా వద్దు, ఎప్పటికప్పుడు వీలైనంత ఫ్రెష్గా పెట్టిద్దాము అన్నట్టుగా ట్రిప్కి ఇరవై కేజీలు చొప్పున నాలుగు సార్లుగా కూడా పెట్టాము పండు మిరపకాయల నిలవ పచ్చడి. ఆ నాలుగు సార్లు పెట్టిన పచ్చడి అనేది అయిపోయింది మన దగ్గర. ఇంకా మా దగ్గర పండు మిరపకాయలు రావట్లేదు అనమాట. ఇంకా ఉసిరికాయలు ఉసిరికాయలు అని అడుగుతున్నారని ఉసిరికాయ పచ్చడి కోసం మా వారిని విజయవాడ పంపించాను కదా, ఇంకా అక్కడే పండు మిరపకాయలు కూడా ఉంటే తీసుకోమన్నాను అనమాట. ఇంకా పండు మిరపకాయలు దొరికాయంట. కాకపోతే మనకి సీజన్ అప్పుడు బాగా లావు లావు కాయలు వస్తాయి కదా, అలాంటి కాయలు కాకుండా కొంచెం నాటుకాయలు దొరికాయి. ఇంకా కొంచెం ఘాటు ఉంటుంది అనమాట ఈ పచ్చడి వచ్చేసి. అయినా పర్వాలేదు, కొంచెం చింతపండు ఉప్పు ఎక్కువ వేసి పెడితే ఆ ఘాటు అంతకు తగ్గిస్తుంది. ఇంకా దానికోసమని తీసుకొచ్చారు మా వారు. వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా తుడిచేసి ఇంక ఇప్పుడైతే గ్రైండర్ వేస్తున్నాను. మన దగ్గర అయితే పండు మిరపకాయ పచ్చడి తిరుగుమాత వేసింది తీసుకున్నారు. అలాగే విడిగా తిరుగుమాత వేయకుండా చింతపండు ఎల్లుల్లిపాయలు అన్నీ వేసి రుబ్బి పెడతాం కదా, అలా కూడా తీసుకున్నారనమాట తిరుగుమాత వేయకుండా. మనకి నిలవ పచ్చళ్ళలో ఏ పచ్చడైనా బాగుంటుంది. ఈ పండుమిరపకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇదివరకు ఇటు రోజుల్లో వర్షాకాలం వచ్చినప్పుడు ఆ వర్షాలు పడుతూ ఉంటే ఏదైనా ఒంట్లో బాగోనప్పుడు ఈ పండుమిరపకాయల పచ్చడిని, దీన్నే కొరువు పచ్చడి అని కూడా అనేవాళ్ళు. అప్పుడు అప్పుడు కొరువు పచ్చడి అనే అనేవాళ్ళు. ఈ పచ్చడి మనకు రెండు సంవత్సరాల వరకు కూడా నిలవ ఉంటుంది. ఈ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని తిరగమాత వేయకపోయినా పర్వాలేదు, ఆ పచ్చడిని అలాగే వేడి వేడి అన్నంలో కలిపి, అప్పుడు ఇళ్లల్లో పాడేది ఉండేది, మంచిగా ఇంట్లో చేసిన వెన్నపూస వేసి కలిపి పెట్టేది మా అమ్మ.
ఎంత బాగుండేదో నోటికైతే మాత్రం అసలు తిన్న కొద్దీ తినాలనిపించేది. అప్పుడు ఎప్పుడైనా నోరు బాగోనప్పుడు అలాంటప్పుడు ఈ పచ్చళ్ళు వేసుకొని తినేవాళ్ళు. చింతకాయ పచ్చడి, అలాగే పండు మిరపకాయల పచ్చడి ఇలాంటివి. ఇంకా మా అమ్మ ఈ చిన్న పండు మిరపకాయల పచ్చడి కూడా ఎలా తిరగమాత వేసేది అంటే, ఒక ఉల్లిపాయ తీసుకొని ఒక పావు కేజీ పచ్చడి సుమారుగా అనుకోండి, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని, ఇందాక చూశారు కదా మీరు నేను కొయ్యటం, ఇంకా ఆ ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ ఉల్లిపాయని చేతితోటి బాగా నలిపేసి ఆ ఉల్లిపాయని పచ్చడిలో వేసి కలిపి అప్పుడు తిరగమాత వేస్తుంది. ఎంత బాగుంటుందో పచ్చడి అలా వేస్తే. మీరు కూడా ఎప్పుడన్నా వేసారా, అలాగే వేసుకుంటారా లేదా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఎప్పుడు వేయకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి వేసుకోండి తిరగమాత. లేదనుకోండి ఇలాగే మా బోటి వాళ్ళ దగ్గర ఆర్డర్ పెట్టుకుంటే తిరగమాత వేసిందే మీ దగ్గరకు వస్తే అందులో అయినా సరే ఉల్లిపాయ కోసి చేతితో ఒకసారి ఉల్లిపాయని బాగా కలిపేసి అందులో వేసేసి కలిపేసుకోండి. మనం ఉల్లిపాయ వేసినంత మాత్రాన ఏం పాడవదు, పాడవుతుంది అని చాలామందికి అపోహ ఉంటుంది కదా, అలా ఏం పాడవదు, మంచిగా ఉంటుంది. మన దగ్గర అయితే ఉల్లిపాయ నిలవ పచ్చడి కూడా చేసాము, కొంతమందికి అయితే శాంపిల్గా కూడా వేసాము, బాగుందని వాళ్ళు అయితే చెప్పారు. ఈ ఉల్లిపాయ నిలవ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది టిఫిన్స్లోకి అది. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అలా చేత్తో బాగా నలిపి వేసి పచ్చళ్ళు అంతా బాగా కలిపేసుకొని తిరుగుమాత వేసేసే అనమాట. దగ్గర అయితే బోల్డ్ అన్ని వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి. మీకు ఎవరికైనా ఈ పండు మిరపకాయల పచ్చడి కావాలన్నా, ఇంకేమైనా పచ్చళ్ళు కావాలన్నా, అలాగే కారాలు ఉన్నాయి, అలాగే స్వీట్స్, స్నాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో. మీరు వీటిల్లో ఏవి కావాలన్నా కూడా మన వాట్సాప్ నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. బిజినెస్ నెంబర్ వచ్చేసి seven six seven two zero three triple nine జీరోకి మీరు ఆర్డర్ పెట్టుకోండి. మీరు ఏదైనా మెసేజ్ చేయండి, మా వాళ్ళు రెస్పాండ్ అయ్యి మీ దగ్గర ఆర్డర్ తీసుకుంటారు. మన మెనూలో ఉన్న ఏవైనా సరే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఒక కేజీ తీసుకుంటే ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వగలుగుతున్నాం ఒక కేజీ తీసుకుంటే. కానీ అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ వాళ్ళకి ఏమీ ఇవ్వలేకపోతున్నామని ఆషాఢ మాసంలో తెలుగు రాష్ట్రాల వాళ్ళకి, అదర్ కంట్రీస్ వాళ్ళకి, అదర్ స్టేట్స్ వాళ్ళకి అందరికీ కూడా ఒక ఆఫర్ పనికొచ్చేది, మీకు నచ్చేది చేయాలనిపించి ఒక రెండు వందల యాభై గ్రాముల పులిహోర పేస్ట్ ఒక వెయ్యి రూపాయలు షాపింగ్ చేస్తే ఆఫర్ పెట్టామన్నమాట. చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు. మరి మీకు కూడా ఏవైనా అవసరం అనుకుంటే కనుక చేసుకునే తీరిక లేకపోయినా చేసుకోలేకపోయినా కూడా ఖచ్చితంగా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదిగోండి చక్కగా వేడి వేడి అన్నం వండి పండు మిరపకాయల పచ్చడి ఉల్లిపాయ వేసి కలిపి తిరుగుమాత వేసి చక్కగా మా వర్కర్స్ అది ఇంకెక్కడ వర్క్ జరుగుతూనే ఉంది. ఇక్కడే అన్నం వండుకున్నాము. వేడి వేడిగా వండుకొని అందులో నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తిందామన్నట్టు ఇంకా అందరికీ కలుపుకొని పెట్టేసి అనమాట. అందరం తిన్నాము. ఇంక ఇక్కడ మిరపకాయలు తీసుకొచ్చారు, అవి తొడాలు తీస్తున్నారనమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ వచ్చేసి వడియాలు చూస్తున్నారు కదా, చాలామంది మన దగ్గర పిండి వడియాలు పెట్టుకున్నారు, బాగున్నాయని చెప్పారు. అసలు ఎన్ని వడియాలు పెట్టామో ప్రస్తుతం అయితే మన దగ్గర ఈ పిండి వడియాలు అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట.
ఇంక ఈ వడియాలు మనం పొద్దు పొద్దున్నే మొదలయ్యాలి. ఇది ఒక తుఫాన్ రోజున మొదలేసామన్నమాట. అంటే వార్తల్లో అది తుఫాన్ ఉంది అని చెప్తున్నారు, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏరియాకి తగులుతుంది, తగలదు కదా. అయినా నేను సరిగా వినను కూడా వినలేదులేండి. ఇంకా ఆ రోజు పొద్దున్నే మా వర్కర్స్ మేము వచ్చేసాము. నాలుగు కేజీలు బియ్య పిండిని వడియాలు పెట్టడానికి అని చెప్పేసి ఉడకబెట్టేసాము. పైకి తీసుకువెళ్ళాము డాబా మీదకి. ఇంకా చీరల మీద పెట్టాము. వాతావరణం చేంజ్ అయిపోయింది రెండు చీరల మీద పెట్టగానే. ఇంకేదో తేడాగా ఉందని చెప్పి ఆ పిండి అంతా కూడా మళ్ళీ గిన్నెల్లోకి ఎత్తాము. ఆ పెట్టిన వడియాల పిండి అంతా కూడా మొత్తం మళ్ళీ గిన్నెల్లోకి పెట్టాము. ఎంత రిస్కో చూడండి. ఇంకా డాబా మీద వర్షం పడి, అదే నా డాబా అయితే కనుక కొట్టుకుపోతే కొట్టుకుపోయిందిలే పిండి అనుకునేదాన్ని. కానీ మనం ఒక అద్దెకు ఉండే దగ్గర అద్దెకు తీసుకొని చేస్తున్నాం కదా ఈ బిజినెస్. అసలు ఆవిడ అసలే కొంచెం శుభ్రము అది ఇది అంటుందన్నమాట. ఇంకేదైనా అంటుంది, మనకు పిండి పాడైపోయినా బాధ లేదు కానీ అని చెప్పి ఇంకా తీసుకొచ్చి ఇలా పోర్టికోలో కింద పరదా పట్టేసి దానిపైన చీరలు వేసి మళ్ళీ ఏమైనా పనికొస్తుందేమో, తెల్లారి ఎండొస్తుందేమో అన్న ఆశతోటి ఇంక ఈ పట్టా మీద చీరలు వేసి పెట్టాము. ఒక్కొక్కళ్ళ గొడవ అనేది ఎంతలా తగులుతుంది అంటే ఆ పాటిని మూడు రోజుల పాటు విపరీతమైన వర్షాలు, అసలు వడియం అసలు వడి చల్లలేదనమాట. కనీసం కొంచెం కూడా బిగుసుకున్నట్టు కూడా అవ్వలేదు, పూర్తిగా నీరు కారినట్టు అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా తీసేసామన్నమాట ఈ వడియాలు. ఇలా రెండు సార్లు జరిగింది. ఇంకొకసారి కూడా అంతే, ఇలాగే ఒక ఐదు కేజీలు వడియాల దాకా పాడైపోయాయి వర్షానికి. ఇంక వెళ్ళి తీసేలోపే ఆ రోజైతే ఎండిన వడియాలే, ఇంకా తీయబోయేసరికి పూర్తిగా ఎండి పాడైపోయాయి. ఎవరైనా బిజినెస్ చేస్తున్నారు అంటే కొంతమంది అమ్మో చాలా కష్టం ఉంటుంది అంటారు, అలాగే కొంతమంది భలే తేలిగ్గా చేసేస్తున్నావే అంటారు. ఇంకా ఆ రోజు ఇక్కడ మీకు చూపించాను కదా ఇప్పుడు, అది బూందీ మిక్చర్ అనమాట. ఒకళ్ళు బూందీ మిక్చర్ ఆర్డర్ పెట్టుకుంటే కొంచెం బూందీ, ఆ బూందీ కొంచెం మాడిందనమాట. ఆ బూందీ మాడింది వరకు అయినా సరే అందులో కలిసిపోతుందిలే మూడు కేజీలు బూందీ మిక్చరు అనుకోము, ఇంకా తీసేస్తామన్నమాట. ఏదైనా సరే బాగోదు అనుకుంటే అస్సలు వేయము. ఈ వడియాలకి ఎంత పనో చూసారా. పొద్దున్నే వచ్చాము, ఉడకబెట్టాము, వర్కర్స్ నష్టము, టెన్షను, మళ్ళీ ఆ పిండి అంతా అక్కడ పెట్టటము, మళ్ళీ దాన్ని గిన్నెలకి ఎత్తటము, మళ్ళీ కిందకు వచ్చి ఇలా పట్టా వేసి ఇంకా పట్టాల మీద చీరలేసి పెట్టటము, ఇంకా అలా పెట్టామని చెప్పి ఇంటి ఓనర్ చేసిన గొడవ అబ్బబ్బబ్బ ఇసుకొచ్చేసింది అనుకోండి. నాకు వర్షం వస్తుందని తెలుసు కదా ఎందుకు పెట్టావు అంటుంది. వర్షం వస్తుంది అని తెలిసి నా వస్తువు నేను పాడు చేసుకుంటానా చెప్పండి. కొంతమంది ఏంటోనండి అర్థం లేకుండా మాట్లాడతారు. ఇంక సరే వదిలేద్దాం, దాని గురించి అయిపోయింది. ఇంకా ఆ వడియాల స్టోరీ అలా జరిగిందనమాట. ఇదిగోండి ఇంకా ఆ తర్వాత ఇంక ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది. ఇంక ఇక్కడ వీళ్ళైతే అన్నీ ప్యాకింగ్ చేసేసుకున్నారు. ఇంకా చక్రాలు, స్వీట్స్ అలాంటివి ఉంటే అన్నీ కూడా చక్కగా బబుల్ ర్యాపులు చుడతారు. యుఎస్ ఆర్డర్స్ అనమాట ఇవి, వీటి కోసమని చేస్తున్నారనమాట. కొంతమంది ఏంటంటే ప్యాకింగ్లు వచ్చేసి కొంతమంది నాలుగు కేజీలు తీసుకున్నా కూడా మాకు పావు కేజీలు చేసేవండి, అర కేజీలు చేసేవండి అని అలా అడుగుతూ ఉంటారనమాట.
ఏంటంటే వాళ్ళకి పావు కేజీలు అర కేజీలు అలా చేసుకుంటే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పటికప్పుడు తీసి వాడుకుంటారు కాబోలు. ఏం చేస్తారంటే ఒక్కొక్కసారి వచ్చేసి మనకి ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి అనుకున్న రోజు రెండు రోజులు చేసుకుంటారు. ఒకరోజు వచ్చేసి మొత్తం పచ్చళ్ళు కారాలు ఇవన్నీ కూడా ప్యాక్ చేసుకుంటారనమాట. ఇంకా తెల్లారు వచ్చేసి మళ్ళీ స్వీట్స్ అలాగే స్నాక్స్ ఇలాంటివి ఉంటే అవన్నీ కూడా చేసుకుంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి సంబార్ కారం అనుకుంటా చేస్తున్నాడు. ఇంకా మన దగ్గర అయితే మంచి సేల్ అయిందనమాట. సంబార్ కారం అయితే మాత్రం అసలు లెక్కలేనంత సేల్ అయింది. సంబార్ కారమే కాదులేండి, కొన్ని కొన్ని ఐటమ్స్ మంచి సేల్ అయిపోయి మన దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అయ్యాయి అని కూడా. ఇంకా కొన్ని కొన్ని అయితే ఎప్పుడూ నిత్యం దొరుకుతూనే ఉంటాయి, కొన్ని కొన్ని మాత్రం దొరకవు కదా. చింతకాయలు అలాగే ఈ వడియాలు ఒకటి. ఇంక ఈ వడియాలు కూడా మనం ఈ టైంలో మాత్రం అస్సలు పెట్టలేం. పన్నెండింటి వరకు అలా ఎండ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఎండ ఉండలేదనమాట, ఎప్పుడు జల్లు పడుద్దో ఏంటో అన్నట్టు ఉందనమాట. అందులో ఒకటికి రెండు సార్లు ఇబ్బంది పడ్డాం కదా. ఇంకా వాటి జోలికైతే ఇంక ఈ సంవత్సరానికి వెళ్ళకుండానే ఉంటేనే మంచిది అని నాకు అర్థమైంది. ఇంకా మినపవడియాలు మాత్రం మన దగ్గర ఇంకా కొన్ని ఉన్నాయి. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం మినపవడియాల వరకు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా అవి కూడా అయిపోతే ఇంక ఈ సంవత్సరానికి అవి కూడా ఆపేయటమే అవుతుంది. వాటితో పాటు చింతకాయ తొక్కు ఒకటి మన దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయిందనమాట. ఇంకా అలాంటివి మనకి దొరకవు. ఇంకా ప్రస్తుతానికైతే పండుమిరపకాయలు చూశారు కదా మీరు, ఇంకా పండుమిరపకాయలు తెప్పించి ఇంకా పచ్చడి పెట్టాం కాబట్టి ఇంకా కొద్ది రోజుల వరకు అయితే మన దగ్గర ఉంటుంది. అలాగే మామిడికాయ పచ్చడి కూడా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పెట్టామన్నమాట. పచ్చడి వచ్చేసి మంచిగా లాస్ట్లో కూడా ఇంకొకసారి పెట్టిస్తే ఫ్రెష్గా చక్కగా మీ అందరికీ మంచిగా ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఒక్కసారి కాదు మామిడికాయ పచ్చడి స్టార్ట్ అయిన తర్వాత దాదాపుగా ఆరేడు సార్లు మామిడికాయ పచ్చడి కలిపాను. మామూలుగా మూడు నాలుగు సార్లు మా ముందు వస్తాయి చూడండి, ఆ నిల్వ పచ్చడి కాకుండా అప్పుడు అలా కలిపాము. ఇంకా తర్వాత వచ్చేసి మళ్ళీ నిల్వ పచ్చడి వచ్చేసి నాలుగోసారి అనమాట ఇప్పుడు నేను కలిపింది అయితే. చూసారు కదా ప్యాకింగ్ ఎలా జరుగుతుంది ఏంటి అన్నది. ప్యాకింగ్ అయితే మా ముందైతే ఇలా మంచిగా జాగ్రత్తగా అన్నీ కూడా ప్యాక్ చేసేసి చక్కగా సర్దేస్తారు. చూసారు కదా పండు మిరపకాయల పచ్చడి, అలాగే బిజినెస్ కష్టాలు, ప్యాకింగ్ అన్నీ కూడా మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.